ఓం గం గణపతే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు శ్రీ భద్రకాళి సమేత బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయ విశేషాలు, ఆయన విశిష్టత గురించి తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుని కుమారుడు. దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడి బొటనవేలు నుంచి ఆవిర్భవించారు. ఆయనకి పదహారు మంది కూతుర్లు. అందులో చిట్ట చివర జన్మించిన సతీమాత అంటే ఆయనకు చాలా అభిమానం. కానీ సతీమాత దక్షదేవుని అభిమతానికి విరుద్ధంగా శ్రీ మహాశివుని పెళ్లాడినది. ఆ కారణంగా దక్ష ప్రజాపతికి శివుడంటే అక్కస్సు. వీరభద్రస్వామి అవతారం ఒక మహోత్తరమైన ఘట్టం. పూర్వము దక్షుడు ఒక సర్పయాగము నిర్మించెను. ఆ సర్పయాగమునకు బ్రహ్మదేవుడు, విష్ణు, మహాశివుడు, ఇతర దేవతలందరూ హాజరయ్యారు. దక్ష ప్రజాపతి ఆ సభకు కోసం కొంచెం ఆలస్యంగా రావడంతో అందరు దేవతలు లేచి ఆయనకు అభివాదం పలికాను. కానీ మహాదేవుడు, బ్రహ్మదేవుడు ఆయనకి అభివాదం పలకలేదు. బ్రహ్మదేవుడు తన తండ్రి కారణం వల్ల, పితామహుడు కారణం వల్ల ఆ అభివాదం పలకకుండా దక్ష ప్రజాపతి ఏమీ ఆలోచించలేదు. కానీ శివుడు తనకి అల్లుడు కాబట్టి ఆయన లేచి ఆయనకి అభిమానం చేయలేదని కొంచెం చింతించను. దానితో ఈయన ఆ విషయాన్ని గురించి ఆలోచించను. సర్పయాగమునందు మహాదేవుడు దక్ష ప్రజాపతిని అభివాదము చేయని కారణంగా ఆయన అవమానము చెందినారు. ఆ పిమ్మట ఆయన మహాశివుని అవమానించదలచి నిరీశ్వర యాగంని తలపెట్టినారు. దక్షుడు నిరీశ్వర యాగం చేయదలిచి బ్రహ్మ, విష్ణు తదితర దేవతలందరికీ ఆహ్వానం పంపినాడు. కానీ శివుడు సతీదేవికి మాత్రం ఆహ్వానం పంపలేదు. ఆ విధముగా వాళ్ళని అవమానించదలిచినాడు. అందరు దేవతలు దక్షుడు తలపెట్టిన నిరీశ్వర యాగానికి పోవు చూచి సతీదేవి ఆ యాగంలో పాల్గొనాలని తలచి మహాశివుణ్ణి అనుమతించమని కోరినది. సతీదేవి కోరిక విన్న మహాశివుడు ఆమెతో ఇలా అనెను: మీ తండ్రి గారు ఈ యజ్ఞము మనల్ని అవమానించుటకై చేయుచున్నారని, అక్కడికి వెళ్ళడం అనుచితమని ఆమెకు అనుమతించలేదు.
కానీ సతీమాత తను తండ్రి చేయు యజ్ఞముకు పోవాలని పట్టుపట్టి తన పుట్టింటికి బయలుదేరెను. కానీ ఆమెకు అక్కడ అవమానమే ఎదురైనది. పుట్టింట్లో ఎదురైన అవమానము భరించక సతీదేవి తన యోగాగ్నిలో సజీవ దహనం అయ్యెను. సతీదేవి విషయము తెలిసిన శివుడు మహారుద్రుడై శివతాండము చేసెను. తన జటాజుటము తీసి భూమిపై విసిరను. అందులోంచి మహావీరభద్రుడు అవతరించెను. ఆ పిమ్మట భద్రకాళి మాతయు అవతరించెను. వీరభద్రస్వామి వివిధ హస్తశస్త్రాలతో ఉగ్ర రూపము దాల్చెను. మహాశివుడికి ముమ్మార్లు ప్రదక్షిణ చేసి తన ఆజ్ఞ చెప్పమని కోరెను. మహాశివుడు దక్షయజ్ఞము ధ్వంసము చేయమని వీరభద్రస్వామికి ఆజ్ఞాపించెను. భద్రకాళీ సమేతుడైన వీరభద్రస్వామి దక్షయజ్ఞముకు బయలుదేరెను. ఉగ్ర రూపము దాల్చిన వీరభద్రస్వామి యజ్ఞవాటికకు బయలుదేరి మహాశివుని అవమానించిన దక్షుని తల ఖండించెను. ఆ తల యజ్ఞగుండములో పడి భస్మమాయెను. దక్ష యజ్ఞము చేసిన తర్వాత ఆ వీరభద్రస్వామి ఉగ్ర రూపంలో భూసంచారము చేసెను. వివిధ ప్రాంతాల్లో ఆయన ఆ రూపముతో వెలసెను. వీరభద్రస్వామి వెలిసిన మహాక్షేత్రాలలో బొంతపల్లి ఒక మహత్తరమైన క్షేత్రము. బొంతపల్లిలో వీరభద్రస్వామి బాలుని రూపములో అవతరించెను. బాలుని రూపములో అవతరించిన వీరభద్రస్వామి ఒక గొర్రెల కాపరికి దర్శనమిచ్చెను. తనని ప్రస్తుత ఆలయ క్షేత్రము వరకు తీసుకువలసిందిగా ఆజ్ఞాపించెను. వీరభద్రస్వామి కోరిన విధముగా ఆ గొర్రెల కాపరి స్వామిని తీసుకొని ప్రస్తుత ఆలయ క్షేత్రం వరకు తీసుకువచ్చెను. అక్కడ స్వామి దిగి ఆ గొర్రెల కాపరికి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమని చెప్పెను. కానీ ఆ గొర్రెల కాపరి అతి ఉత్సాహంతో కొంచెం ముందుకు వెళ్ళి స్వామిని వెనక్కి తిరిగి చూడగా అతను శిలారూపము దాల్చెను.
ఈ విధముగా వీరభద్రస్వామి భద్రకాళీ సమేతుడై బొంతపల్లి క్షేత్రములో అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నారు. శ్రీ భద్రకాళీ సమేతుడైన బొంతపల్లి వీరభద్రస్వామి క్షేత్రము మహోన్నతమైన క్షేత్రము. స్వామివారు ఇక్కడ తన భక్తులకు కోరిన కోరికలు అనుగ్రహిస్తున్నారు. క్షేత్రమునందు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని దర్శించుకున్న భక్తులందరికీ కళ్యాణము, సంతానము, ఐశ్వర్యము మరియు ఆరోగ్యము పొందుతారు. ఈ క్షేత్రము చాలా విశేషమైన క్షేత్రము. ఈ ఆలయంలో ప్రధాన పండుగలు మహాశివరాత్రి, దసరా, దీపావళి. ఇవే కాకుండా శ్రావణ మాసంలో స్వామివారికి విశేష పూజలు చేస్తారు. సాయంకాలం వేళ ఇక్కడ ఒక అగ్నిగుండం అనే ఘట్టం జరుగుతుంది. ఆ అగ్నిగుండంలో భక్తులు నడిచి తమ కోరికలను తీర్చుకుంటారు. అమ్మవారికి తొమ్మిది శ్రీచక్రాలు, ప్రధాన ఆలయము ఒళ్ళుబండ కలవు. ఇక్కడికి వచ్చిన ప్రజలు, భక్తులు వాళ్ళు వాళ్ళు చేయదలిచిన పూజలు చేసి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. శ్రీ వీరభద్ర స్వామిని తమ ఇలవేల్పుగా భావించిన కుటుంబాలు తమ ఇంట్లో జరుగు శుభకార్యాల ముందు శ్రీ వీరభద్రస్వామి కళ్యాణము ఆచరిస్తారు. దాన్ని ఇక్కడ ప్రస్థాయముగా పరిగణిస్తారు. ఈ వీరభద్రస్వామి కళ్యాణము చేసినచో వాళ్ళు తలపెట్టిన శుభకార్యాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయని వాళ్ళు భావిస్తారు.
భక్తులందరూ శ్రీ భద్రకాళి సమేత బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయం దర్శించి ఆ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. ఆలయ చిరునామా: బొంతపల్లి, వీరన్నగూడెం, మెదక్ డిస్టిక్, Telangana. ఓం నమః శివాయ.